ఆయన చెప్పినట్టే జరుగుతుంది. ఏ కొడుకుకైనా పైసా దగ్గర కావాలి అంటే వాడి ఇంటి నుంచి దూరం కావాలి.
సీరియల్ నటుడు చందు ఆత్మహత్య కేసులో తాజాగా వాట్సాప్ చాట్ కీలకం కాబోతోంది. గత కొద్ది సంవత్సరాలుగా ఆయన సహజీవనం చేస్తున్న పవిత్ర జయరాం ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో నటుడు చందు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. పవిత్ర లేని జీవితం ఊహించుకోలేనట్టుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. కాకపోతే ఈ కేసులో సూసైడ్కి ముందు ఆయన ఎవరితో చాట్ చేశారో తేల్చే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. చందు స్నేహితులు చాటింగ్ వివరాల్ని తాజాగా పోలీసులు అందజేశారు. పరిస్థితి ఎలా ఉంటుందనేది నటుడు చందు భార్య తాజాగా వాటికి సంబంధించిన వివరాలు తెలియజేశారు. చందు శిల్పని స్కూల్ డేస్ వయసు నుంచే ప్రేమించమంటూ 3 ఏళ్లు వెంటబడ్డాడట. శిల్ప ఒప్పుకున్న తర్వాత 12 ఏళ్లు ఇద్దరు ప్రేమించుకున్నారు. పెద్దలను ఒప్పించి వివాహం 2015లో చేసుకున్నారు. త్రినయని సీరియల్లో పవిత్ర పరిచయం తర్వాత శిల్పకి ప్రత్యక్ష నరకం చూపించారు. కొద్ది నెలల పాటు శిల్పని రాత్రంతా కొట్టి టార్చర్ పెట్టేవారు. విడాకులు ఇచ్చేయమని వేధించేవారు. ఇద్దరు పసిబిడ్డలను ఉంచుకొని కూడా 20 ఏళ్ల పై వయసున్నటువంటి పవిత్ర పిల్లల్ని తన పిల్లలోని వాళ్ల కాలేజీలో తండ్రి స్థానంలో సంతకాలు చేశారు. కానీ తండ్రిగా సొంత బిడ్డల ప్రోగ్రెస్ కార్డులో ఏ రోజు సంతకం చేయలేదు. పిల్లల మొహం కూడా చూడలేదు. చందు శిల్పకి ఇద్దరు పిల్లలు. పెద్ద పాప మూడో తిరుగుతున్న చందుని భార్య శిల్ప సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టించి ఒక దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. చందు సీరియల్లో ఎంట్రీ తర్వాత వారి జీవితం మలుపు తిరిగింది.